హాయ్ అండి, ఈ రోజైతే మా సలోన్లో కర్టన్స్ మారుస్తున్నాము కిటికీలయ్యి. ఎందుకు అనుకుంటున్నారా? అప్పుడు ఏమంటే పలసన వేసున్నామండి.
ఇప్పుడైతే
ఇప్పుడైతే చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం మందం వేద్దామని చెప్పి, ఒకరు క్లాసుగా ఉండేట్టు వేద్దామని చెప్పి ఈ వేస్తున్నాం అనమాట. ఈ కర్టన్స్ అయితే అస్సలు లేపలేకుండా అంటే పంది బరువు అయ్యి. మా ఈ పాతవి చూసారంటే అస్సలు ఆశ్చర్యపడిపోతారు. సలోన్ పెట్టిన స్టార్టింగ్ లో కర్టన్స్ ఎలాంటివి వేయాలో నాకు తెలియదండి. ఇప్పుడు ఇప్పుడు తెలుసుకున్నాను కాబట్టి వీళ్ళని పిలిపించాను అనమాట. మా కర్టన్స్ చూడండి, ఉలవన అంటే పలసంగా ఉన్నాయి, అస్సలకి ఒక గ్రాము బరువుగా లేవు, అంత పలసని తెచ్చేసాను అనమాట. అందుకని మార్చాలని చెప్పి వీళ్ళతో మాట్లాడినాను. వీళ్ళు ఏమంటే రెండు కర్టన్స్ కి యాభై ఐదు దినార్లు అడిగారండి. సరేనని చెప్పి వేపించుకుంటున్నాను రెండు ఇప్పేసి. మా సలోన్ లో అండి నేను ఒక్కదాన్ని డిసిషన్ తీసుకోను. మా సలోన్ లో ఉండే వాళ్ళంతా ఇంజనీరింగ్ ప్లాన్లు వేస్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్ చెప్తుంటారు అనమాట. ఇవాళ అయితే మేము అందరం ఆలోచించుకొని ఇలా కర్టన్ అనేది సెలక్షన్ చేసుకున్నాం అనమాట. ముందుండేటి తీసి ఉతుక్కోలేకున్నామండి, అందుకని చెప్పి అవి తీపిచ్చేసి ఇప్పుడు ఊక్సులు అనేది పెట్టించాను. తీసి ఉతుక్కొని మళ్ళీ వేసుకోవచ్చు. అందుకని నేను ఇప్పుడు కర్టన్స్ అనేది మారుస్తున్నాను. ఈసారి కర్టన్ వేసినా కూడా ఎండ అనేది బయటకు రాదు. ఇప్పుడు వచ్చేది చలికాలం కాబట్టి చాలా బాగా పనిచేస్తాయి ఈ కర్టన్ గుడ్డలు.
కిటికీ తీసే.
నేను మా సలోన్లో ఇంజనీర్లు కలిసి ఇలా సెట్ చేసుకున్నాము. ఎలా ఉండదో కామెంట్ చేయండి.